ఒకళ్లకు ఒంటరితనంగా అనిపిస్తోందట ఒంటరితనం అంటే మనుషులు లేరని కాదు కదా జనాభా లేదని కాదు ఇంతకు ఎప్పుడు గృహం మీద ఇంతమంది జనాలే లేరు చాలామంది జనాలు ఉన్నారు నిజాన్ని చెప్పాలంటే జనాభా చాలా ఎక్కువగా ఉంది ప్రతి చోటను అవునా అసలు ఒంటరిగా ఉండడానికి చోటే లేదు ఎక్కడ పడితే అక్కడ జనాభానే కానీ అందరికీ ఒంటరిగా అనిపిస్తోందిట ఎందుకు అంటే జనాలు లేరని కాదు వాళ్ళంతట వాళ్ళు అలా ఒక గూడులోకి వెళ్ళిపోయారు ఒంటరితనం అంటే దాదాపుగా రోజుకి పదిహేను సిగరెట్లు కాల్స్తే ఎంత హాని కలిగిస్తుందో అంత హాని కలిగిస్తుందట ఇప్పుడు ఇది మనంతట మనమే చేసుకుంటున్నాము ఎటువంటి సిగరెట్లు కాల్చకుండానే ఈ ఒంటరితనం అనేది మీకు మానసిక రుగ్మత మొదలవ్వబోతోంది అన్న హెచ్చరిక మీరు ఒకసారి మీకు ఒంటరితనం మొదలైందన్నప్పుడు మిగతావి కూడా మొదలైపోతాయి అది మీకు మాత్రమే కాదు ఆ తర్వాతి తరానికి కూడా ఇలాంటివి జరుగుతాయి ఎవరైనా డిప్రెస్డ్గా నిర్ ఉంటే వాళ్ళ పిల్లలు డిప్రెస్ అవ్వడానికి రెండు వందల శాతం అవకాశం ఉంది మీరు సరిగ్గా లేకపోతే మీ పిల్లలకు అలాంటివి రావడం నాలుగింతలు ఉందట మీకు స్కిజోఫెర్నిక్ ఉంటే మీ పిల్లలకు అవి వచ్చేందుకు అవకాశాలు ఎనిమిదింతలు ఉంటాయట అందుకని మన ఆరోగ్యం మాత్రమే కాదు భావితరాల ఆరోగ్యం కూడా చాలా మంచిది ప్రతి మనిషి వారి శ్రేయస్సుకు ఏదో ఒకటి చేయాలి ఇవన్నీ గవర్నమెంట్ చేసే పనులు కాదు ఎవరో వే ఇతరులు వచ్చి ఫిక్స్ చేసేవి కాదు మీ ఆరోగ్యం మీ బాధ్యత అనుకుంటేనే మీరు ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఏదైనా చేయగలుగుతారు మీరు ఇంత మాత్రం చేయాలి ఈ మెరకెల్ ఆఫ్ మైండ్ అనేది మీరు తెలుసుకోవాలి మీకు ఈ గ్రహం మీద ఏదైనా తెలుసా మీ మనస్సు కంటే గొప్ప అద్భుతమైన మరి ఏ విషయమైనా తెలుసా మీకు పైగా మీ మనసు అనేది మీరు మెలకువగా ఉంటేనే పనిచేస్తుంది ఈ అద్భుతం మీ అందరికీ అందుబాటులో ఉండాలని మీరు ప్రపంచానికి కనీసం ప్రపంచంలో మూడు వందల కోట్ల మంది ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి దీన్ని కనీసం ఏడు నిమిషాల పాటు ఈ ధ్యానం చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇవాళ పొద్దునే మేము డౌన్లోడ్కి దీన్ని ఓపెన్ పెట్టాము అప్పుడే